ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. దేవునిపై మనకున్న భక్తిని వివరించే మంచి సారాంశం గల ఒక నీతి కథ. సమయం తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరి కష్ట సుఖాలు తెలుసుకొని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడనమాట. ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ఎంతగానో ప్రార్థించేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుణ్ణి పూజ, స్మరణం, నామజపం చేసుకుంటూ ఉండేవాడనమాట. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు. రాజా, నీ భక్తికి మెచ్చలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అని అన్నాడు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇలా అన్నాడు. భగవాన్, నా దగ్గర నువ్విచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్నీ కూడా సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నాకు ఒకటే కోరిక. ఏమిటి అంటే, మీరు నాకు కనిపించినట్టే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుణ్ణి చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా మీ కృపతోటి, మీ దర్శన భాగ్యంతో ధన్యులు చెయ్యండి. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అని వేడుకుంటాడు రాజన్నమాట. అప్పుడు భగవంతుడు రాజును చూసి, ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబడి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అని అన్నాడనమాట. అప్పుడు భగవంతుడు చివరకు తన ప్రియభక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు. సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకొని ఆ కొండ దగ్గరికి రా. నేను ఆ కొండ మీద అందరికీ దర్శనమిస్తాను అని చెప్తాడు. అప్పుడు రాజు అది విని చాలా సంతోషపడి భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకొని మరుసటి రోజు తన నగరంలో దండోర వేయిస్తాడు. రేపు అందరూ కొండ దగ్గరికి రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని, అక్కడ మీ అందరికీ కూడా ఆ భగవంతుడి దర్శనం ఇస్తానని ఇది రాజుగారు ఆజ్ఞ అని దండోర వేయిస్తారనమాట. రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకొని కొండవైపు నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండ దారిలో ఒక చోట రాగి నాణాల నిధి కనిపించింది కొంతమంది ప్రజలకు. ప్రజల్లో కొంతమంది అటువైపు పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజువారు అందరికీ సమాధానపరిచి, అటువైపు ఎవరు దృష్టి పెట్టవద్దు, ఎందుకు అంటే మీరందరూ భగవంతుని కలవడానికి వెళ్తున్నారు. ఈ రాగి నాణాలు వెనకాల పడి మీ అదృష్టాన్ని కాలదనుకోమాకండి అని చెప్తాడనమాట. కానీ లోభం ఆశ వల్ల వశభూతులైన ప్రజలందరూ కూడా కొంతమంది రాగి నాణాల దగ్గరికే ఆగిపోయి ఆ నాణాలను మూట కట్టుకొని తిరిగి తమ ఇంటి వైపు వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుణ్ణి మనం తర్వాతైనా చూసుకోవచ్చు కదా అని అనుకున్నారన్నమాట.
రాజు మాత్రం ముందుకు సాగాడు. రాజుతో పాటు కొంతమంది కూడా ముందుకు సాగారు. అలాగా కొంత దూరం పోయాక అందరికీ మళ్ళీ కొంతమందికి ఒక చోట వెండి నాణాలు కొండనిధి కనిపించింది. మిగిలిన ప్రజల్లో కొందరు అటువైపు పరిగెత్తారన్నమాట. వెండి నాణాలు మూట కట్టుకొని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళకి ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అని అనిపించింది. వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్ళీ అయినా దొరుకుతాడు కదా అని అనిపించిందనమాట. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణాలనేది కనిపించిందనమాట. ఇంకా ప్రజల్లో అందరూ కూడా అటువైపు పరిగెత్తారనమాట. ప్రజల్లో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపు ఆశగా పరిగెత్తడం మొదలుపెట్టారనమాట. వాళ్ళు కూడా ఇతరులాగే ఈ నాణాల మూట కట్టుకొని సంతోషంగా తిరిగి చూడకుండా వెళ్ళిపోయారన్నమాట. ఇక కేవలం రాజు రాణి మిగిలారు. రాజుగారు రాణితో ఇలా అన్నాడు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశపోతులో, భగవంతుడి నిజ దర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియడం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్కే కాదు. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ కూడా ముందుకు సాగిపోతూ ఉన్నారన్నమాట. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు ఏడు రంగుల్లో దగదగా మెరుస్తున్న వజ్రాల నిధి కనిపించింది. ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాల అన్నిటినీ మూట కట్టుకోవడం ప్రారంభించింది. మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చే లోపల వీటన్నిటినీ పోగు చేసి ఉంచుతాను అని చెప్తుందనమాట. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు అనేది విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడనమాట. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతరతో ఎదురు చూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తలదించుకున్నాడు. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించారు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పుడు కూడా నేను లభించను, నేను కనిపించను. నా దర్శన భాగ్యం వాళ్ళకి ఎప్పుడు కూడా కలగదనమాట. వారు నా స్నేహాన్ని కానీ కృపని కానీ ఎప్పటికీ కూడా పొందలేరు. కాబట్టి ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతోటి మనస్ఫూర్తిగా పూజిస్తారో, ఎవరైతే తమ మనస్సు బుద్ధి అంతరాత్మతో భగవంతుణ్ణి శరణ వేడుకుంటారో, ఎవరు తమ లౌకిక మోహాలన్నింటినీ కూడా విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుని కొలుస్తారో వారి అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారన్నమాట.
అంటే అప్పుడే నా దర్శన భాగ్యం అనేది వీరికి కలుగుతుందనమాట. తెలుసుకున్నారు కదండి, ఆ దేవునిపై మనకున్న భక్తిని వివరించే మంచి సారాంశం గల ఒక నీతి కథ. ఆ రాజు ఎంత భక్తితో శ్రద్ధతో పూజిస్తేనే ఆ రాజుకనేది లా కనిపించాడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ దేవుని పూజించండి. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.